శ్రీ వెంకటేశ గోవింద. భృగుముని పూజిత గోవింద, భూమి యజ్ఞ ఫల గోవింద, వికుంఠ విరక్త గోవింద, వెంకటగిరిహిత గోవింద.
మనం తిరుపతి రైల్వే స్టేషన్ నుండి ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మనకి విష్ణు నివాసం అయితే కనిపిస్తుంటుందండి. మనకి ఎస్ఎస్సి టోకెన్స్ అన్నది విష్ణు నివాసంలో ఇవ్వడం జరుగుతుంది. అదే కనిపించేటువంటి బిల్డింగ్ ఏదైతే ఉందో అదే అండి విష్ణు నివాసం. ఇటు ఇటుపక్క రైల్వే స్టేషను, అది మనకి రైల్వే స్టేషన్ నుండి డైరెక్ట్గా విష్ణు నివాసానికి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అండి అది. ఆ బ్రిడ్జ్ నుంచి మనం అయితే విష్ణు నివాసానికి వెళ్ళొచ్చు.
ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఐరన్ బ్రిడ్జ్ అన్నది మనకి రైల్వే స్టేషన్ని అదేవిధంగా విష్ణు నివాసాన్ని రెండు కూడా కలుపుతుందండి. మనం ట్రైన్ దిగిన వెంటనే ఆ బ్రిడ్జి పై నుంచి విష్ణు నివాసానికి అయితే చేరుకోవచ్చు. మనమైతే ముందు ఇక్కడ నుంచి శ్రీవారి మెట్లకి వెళ్ళడానికి అయితే మనకి ఫ్రీ బస్సులు అయితే అందుబాటులో ఉన్నాయండి. అంటే శ్రీవారి రథాలు అంటారు, ధర్మ రథాలు, ఇవి అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా ఏపీఎస్సీ ఆర్టీసీ బస్సులు కూడా అందుబాటులో ఉంటాయండి. మనం ఇందాక కనిపించింది కదండి, ఆ ఐరన్ బ్రిడ్జ్ దాటి వచ్చిన తర్వాత మనకి టీటీడీకి సంబంధించినటువంటి శ్రీవారి మెట్లకి వెళ్ళి ఉచిత బస్సులు ఆగి ప్లేస్ అనేది ఇది బస్ స్టాండ్ అండి. ఇక్కడే మనకి శ్రీవారి మెట్లకి వెళ్ళడానికి అయితే ఏపీఎస్సీ ఆర్టీసీ బస్సులు కానీ అదేవిధంగా సోమవారి ఫ్రీ బస్సులు కానీ మనకి అందుబాటులో ఉంటాయండి. ప్లేస్ ల్యాండ్ మార్క్ సరిగ్గా చూడండి, ఇదేనండి.
ఓం నమో వెంకటేశాయ. మనకి తిరుపతి నుండి డైరెక్ట్ గా శ్రీవారి మెట్లు వెళ్ళేటువంటి ఆలస్యం ఉన్నటువంటి భక్తులు మనకి బస్సు ఎక్కడ ఎక్కాలి అంటే ఫ్రీ బస్సు అందుబాటులో ఉంటుందండి. అదేవిధంగా ఏపీఎస్సీ ఆర్టీసీ బస్సు కూడా మనకి అందుబాటులో ఉంటుంది. కాకపోతే బస్సు ఎక్కడ ఎక్కాలి అనేటువంటి విషయానికి వస్తే మనకి రైల్వే స్టేషన్ నుండి అంటే ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇదిగో నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదండి, ఇదే మనకి రైల్వే స్టేషన్. చూడండి క్లియర్ గాని చూసారు కదా, ఇది ఇది రైల్వే స్టేషన్ అండి. రైల్వే స్టేషన్ దగ్గర నుండి కొంచెం బయటకు వచ్చిన తర్వాత మనకి శ్రీవారి మెట్లకి వెళ్ళేటువంటి బస్ స్టాండ్ అయితే ఇదే అండి. ఇదే అండి బస్ స్టాండ్. నేమైతే బాగా పైన ఇచ్చారు చూడండి, శ్రీవారి మెట్లకి బస్సులు అంటే ఉచిత బస్సు ఆగిద్దని బాగా పైన ఇచ్చారు. ఇక్కడ నేను చూపించారు అదండి. మనం ఈ బస్సు ఎక్కితే ఫ్రీగా శ్రీవారి మెట్లకి అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది. మనకైతే సుమారుగా శ్రీవారి మెట్లకి ఏపీఎస్సీ ఆర్టీసీ బస్సు ఉంటుంది. అదేవిధంగా ఉచిత బస్సు కూడా అందుబాటులో ఉంటుందండి. ఉచిత బస్సు అయితే మనకు సుమారుగా పది కిలోమీటర్ల దూరం ఉంటుంది. దాని తర్వాత మనకి ఇది ఆ శ్రీవారి మెట్లకి డైరెక్ట్ గా మనం బస్సు ఎక్కి ఇదిగోండి శ్రీవారి మెట్లకి అయితే బస్సు అన్నది రావడం జరిగింది. నేనైతే ఏపీఎస్సీ ఆర్టీసీ బస్సు అయితే ఎక్కుతున్నానండి. అదిగోండి ఏపీఎస్సీ ఆర్టీసీ బస్సు శ్రీవారి మెట్లు చూసారు కదా. అది ఇక్కడ నుంచి మనం ఫ్రీ బస్ ఎక్కి డైరెక్ట్ గా శ్రీవారి ఆ మెట్లకి అయితే వెళ్తున్నాం. దాన్ని శ్రీవారి పాదాలను కూడా పిలుస్తారు.
నేనైతే ఏపీఎస్సీ ఆర్టీసీ బస్సు అయితే ఎక్కడం జరిగిందండి. మనకి ఏపీఎస్సీ ఆర్టీసీ బస్ అన్నది మనకి రైల్వే స్టేషన్ దగ్గర నుండి మాత్రమే శ్రీవారి మెట్లకు వెళ్ళడానికి మనకి అందుబాటులో ఉంటాయండి. మనకి బస్ స్టాండ్కి వెళ్ళినా కూడా బస్ స్టాండ్ దగ్గర నుంచి శ్రీవారి మెట్లకి అయితే బస్సులు అయితే దొరకవు. మనం బస్ స్టాండ్ దగ్గర నుండి తిరిగి మరి రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చి అక్కడి నుంచి మనం అయితే బస్సులు ఎక్కి శ్రీవారి మెట్లకి అయితే వెళ్ళొచ్చండి. మనకి రైల్వే స్టేషన్ నుండి సుమారుగా శ్రీవారి మెట్లకి అయితే ఒక అరగంట సమయం పడుతుందండి. టోటల్ వచ్చేసి మనకి ఒక పదిహేను కిలోమీటర్ల వరకు ఉంటుంది. మనకి ఈ వెళ్తున్నటువంటి మార్గం మధ్యలోనే మనకి అలిపిరి కూడా కనిపిస్తుందండి. మీరు అలిపిరి నుంచి వద్దాం అనుకున్నా కూడా అలిపిరి దగ్గర మీరు ఏపీఎస్సీ ఆర్టీసీ బస్ ఎక్కితే మనం అక్కడి నుంచి శ్రీవారి మెట్లకైతే చేరుకోవచ్చండి. నేనైతే బస్ ఎక్కాను కాబట్టి ఇక్కడ మీకు రోడ్డు అయితే చూపిస్తానండి. ఇక్కడ నుంచి మనకి బస్ స్టాండ్ కూడా తగులుతుంది. ఎందుకంటే మనకి రైల్వే స్టేషన్ నుండి ఆన్ the వేలోనే బస్ స్టాండ్ కూడా ఉంటుందండి. ఇది బస్ స్టాండ్ నాకు లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుందండి. ఇక్కడ నుంచి నేరుగా మనం అలిపిరి దగ్గరికి వచ్చి అలిపిరి నుంచి శ్రీనివాస మంగాపురం ఇవన్నీ కూడా టచ్ చేసుకుంటూ మనకి శ్రీవారి మెట్లకైతే వెళ్ళడానికైతే దారి ఉంటుందండి. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, మనకి శ్రీవారి మెట్ల వద్ద మనకి టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందా అండి అని అడుగుతున్నారండి. మనకి శ్రీవారి మెట్ల వద్ద కూడా మనకి టోకెన్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. ఆ వివరాలన్నీ కూడా నేను ఈ వీడియోలో టోటల్గా స్టెప్ బై స్టెప్ మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను, రండి. శ్రీవారి మెట్లకి వెళ్ళడానికి అయితే మనకి ఏపీఎస్సీ ఆర్టీసీ బస్సులు, అదేవిధంగా స్వామివారి ఫ్రీ బస్సులతో పాటు మనకి ప్రైవేట్ ట్రావెల్స్ వారు కూడా అందుబాటులో ఉంటారండి. వాళ్ళ ద్వారా కూడా మనం శ్రీవారి మెట్లకి అయితే చేరుకోవచ్చు. మనం దగ్గరగా శ్రీవారి మెట్లకి అయితే రావడం జరిగిందండి. ఇక్కడ మనకి స్వామివారి యొక్క ఫ్రీ బస్ అయితే మనకి ఎదురుగుండా కనిపిస్తూ ఉంది. ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే స్వామివారి యొక్క మెట్లు అయితే స్టార్ట్ అవుతాయండి.
శ్రీవారి మెట్లకి వచ్చేటువంటి ఫ్రీ బస్ అండి ఇది. ఈ స్వామివారికి రథాలు అంటారు కదా, ఫ్రీ బస్సు మనకి ఇక్కడ మనకి అంటే తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర నుండి ఈ ఫ్రీ బస్ అయితే మనకి రావడం జరుగుతుంది. అదేవిధంగా ఏపీఎస్సీ ఆర్టీసీ బస్ కూడా మనకి ఆ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి కూడా మనకి అందుబాటులో ఉంటాయండి. బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళినా బస్ స్టాండ్ దగ్గర నుంచి మళ్ళీ ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చి అక్కడి నుంచి మనం ఈ ఫ్రీ బస్ కానీ ఏపీఎస్సీ ఆర్టీసీ బస్ కానీ ఎక్కి మన అలిపిరి వద్ద దిగాలనుకున్నా లేదా అక్కడి నుంచి డైరెక్ట్గా శ్రీవారి మెట్ల మార్గంలో కూడా ఈ బస్సు అయితే మనకి అందుబాటులో ఉంటాయి కాబట్టి డైరెక్ట్గా రావచ్చు. మనకి సుమారుగా అలిపిరి దగ్గర నుండి ఈ శ్రీవారి పా మెట్లు వచ్చేసి ఒక పన్నెండు కిలోమీటర్ల దూరం ఉంటుందండి. ఇక్కడైతే మనకి దివ్య దర్శన టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇది ఎవరైతే శ్రీవారి మెట్ల మార్గంలో తిరుమల కొండకి వెళ్తారో వీళ్ళకి దివ్య దర్శన టోకెన్స్ అన్నది ఇస్తారండి. అదేవిధంగా ఈ ప్లేస్ రావడానికి మనకి ప్రైవేట్ వెహికల్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఆటోలు కానీ, అదేవిధంగా ప్రైవేట్ ట్యాక్సీలు కానీ, జీపులు కానీ ఇవన్నీ అందుబాటులో ఉంటాయండి. మేము వచ్చినటువంటి ప్లేస్ వచ్చేసి శ్రీవారి మెట్ల మార్గం. నా బ్యాక్ సైడ్ కనిపిస్తున్నటువంటి ప్లేస్ అంతా కూడా శ్రీవారి మెట్ల మార్గం అండి. ఇంకా దగ్గరికి వెళ్ళి ఇంకా చూపిస్తాను ఏ విధంగా వెళ్ళాలి ఏమిటి అన్నది.
శ్రీవారి మెట్ల మార్గం వద్ద కూడా మనకి అకామిడేషన్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. శ్రీకృష్ణదేవరాయ సదనం ఉంది. ఇక్కడైతే యాత్రికులకి ఫ్రీగా అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే నైట్ జర్నీ చేసి వచ్చినటువంటి భక్తులు ఇక్కడ రెడీ అయ్యి శ్రీవారి మెట్ల మార్గం ద్వారా మన తిరుమల అయితే చేరుకోవచ్చు.
శ్రీవారి మెట్లు అండి మనకి చూసారు కదా, బ్యాక్ సైడ్ శ్రీవారి మెట్లు. మనకి టైమింగ్ కూడా ఇవ్వడం జరిగింది, ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా. చూసే శ్రీవారి మెట్లు అండి. మనకి టోకెన్స్ ఎక్కడ ఇస్తారు, టోకెన్లు ఎక్కడ స్కాన్ చేసుకోవాలన్నది కూడా ఇక్కడ నోటీస్ బోర్డులో పెట్టారు. శ్రీవారి మెట్లు నడక మార్గంలో వెళ్ళే భక్తులకి చూడండి, ఇక్కడ పన్నెండు వందల మెట్టు దగ్గర మాత్రం తప్పనిసరిగా స్కాన్ చేయించుకోవాలని చెప్పారు. వచ్చిన వాళ్ళు అక్కడ దివ్య దర్శనం టోకెన్ తీసుకున్న వాళ్ళు అందరూ కూడా పన్నెండు వందల మెట్టు దగ్గర స్కాన్ అన్నది తప్పనిసరిగా చేయించుకోవాలండి. చూసే కదా ఇన్స్ట్రక్షన్స్.
ఇక్కడ నుంచి కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత మనం కూడా తీసుకువెళ్తున్నటువంటి మన బ్యాగ్లో లగేజ్ ఏదైతే ఉందో ఈ లగేజ్ తోటి తిరుమల శ్రీవారి యొక్క మెట్లు ఎక్కడ కొద్దిగా కష్టంగా ఉంటుంది కాబట్టి మన లగేజ్ అంతా కూడా ఇక్కడ డిపాజిట్ చేస్తే మనం తిరుమల కొండపైకి వెళ్ళే లోపే మన లగేజ్ అయితే పైకి తిరుమల కొండపైకి రావడం జరుగుతుందండి. ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇదే అండి శ్రీవారి యొక్క ట్రాన్స్పోర్ట్ వెహికల్. అంటే మన బ్యాగులన్నీ కూడా ఈ వెహికల్లోనే పడేసి తీసుకువెళ్ళడం జరుగుతుందండి. ముందుగా అయితే మన బ్యాగులను అయితే ఇక్కడ డిపాజిట్ చేయాలి. ఇది శ్రీవారి మెట్లకి కొద్దిగా ముందుగానే కనిపిస్తుంది కదా, చూసారు కదండి ప్లేస్ బిల్డింగ్. ఇక్కడ మన బ్యాగులను పెడితే దాన్ని స్కాన్ చేస్తారు. స్కాన్ చేసిన తర్వాత మన ఆధార్ కార్డు తోటి మన ఫోటో తీసి మనకైతే ఒక స్లిప్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది టోటల్గా ఫ్రీ అండి, ఒక రూపాయి కూడా కట్టించుకోరు. మన బ్యాగులు అయితే ట్రాన్స్పోర్ట్ వెహికల్ వేస్తున్నారు చూడండి. ఇక్కడ నుంచి కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత మనకి ఉచిత దర్శన టోకెన్ ఉంది కదండి, దాన్ని మనం దివ్య దర్శన టోకెన్స్ అని, ఎస్ఎస్డి టోకెన్స్ అని పిలుస్తూ ఉంటాం. ప్రజెంట్ మేము వెళ్తున్నటువంటి టైంకి అయితే లైన్ అయితే చాలా ఖాళీగా ఉందండి. ఎందుకంటే వీళ్ళు ఒక విషయం చెప్పారు, మంగళవారం, బుధవారం, గురువారం ఈ మూడు రోజులు ఖాళీగానే ఉంటుందండి. మిగిలినటువంటి డేస్ ఏవైతున్నాయో అప్పుడు ఇక్కడ శ్రీవారి భక్తులు కానీ టోకెన్స్ కూడా కంప్లీట్ అయిపోతాయని చెప్తున్నారండి. ఈ టోకెన్ తీసుకోవాలంటే మన యొక్క ఆధార్ కార్డు తోటి మనం ఈ టోకెన్ తీసుకొచ్చండి.
మనకి ఫ్రీ టోకెన్లు ఇచ్చేటువంటి ప్లేస్ ఇదే అండి. ఇక్కడ మనకి టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది.
చూసారు కదా, టోకెన్ ఇచ్చిన తర్వాత నాకైతే దివ్య దర్శనానికి టోకెన్ ఇచ్చారు. ఇది నాకు ఎప్పుడు ఇచ్చారంటే దర్శనం అన్నది నాకు ఈ ఎనిమిది గంటలకు ఇవ్వడం జరిగింది. ఇరవై ఏడవ తారీఖున ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగు నాకు ఎనిమిది గంటలకు ఇచ్చారండి. చూడొచ్చు టైమింగ్ అన్నది. ఇది దివ్య దివ్య దర్శనం టోకెన్ అండి. ఇది ఇది మనకి పన్నెండు వందల మెట్టు దగ్గర ఖచ్చితంగా దీన్ని అయితే స్కాన్ చేయించుకోవాలి. ఇలా స్కాన్ చేయించుకుంటేనే మనకి దివ్య దర్శనం ద్వారా శ్రీవారిని అయితే మనం దర్శించుకోవడానికి ఉంటుందండి. అది కూడా మనం ఇరవై నాలుగు గంటలకండి. దాని తర్వాత ఒక లడ్డు కూడా మనకి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇది శ్రీవారి మెట్ల మార్గంలోనే మాత్రమే మనకి ఈ దివ్య దర్శన టోకెన్స్ అన్నది ఇస్తారండి. అలిపిరి దగ్గర అయితే మనకి ఎస్ఎస్డి టోకెన్స్ ఇస్తారు కాబట్టి మిత్రులందరూ కూడా గుర్తుపెట్టుకోండి. దగ్గర దగ్గర మనం ముందు అంటే శ్రీవారి మెట్లు ముందే మనకి ఈ టోకెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వచ్చేటువంటి శ్రీవారి భక్తులు అందరూ కూడా తప్పనిసరిగా గుర్తుపెట్టుకుని రండి. ఓం నమో వెంకటేశాయ.
శ్రీవారి మెట్లు అయితే కొద్దిగా ముందుకు వెళ్తే మనకి స్టార్ట్ అవుతాయండి. ఇక్కడ సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి ఇదే మార్గంలోని తిరుమల కొండపైకి చేరుకునేవారని చెప్తూ ఉంటారండి. ఇది సుమారుగా శ్రీవారి మెట్లు వచ్చేసి మనకి రెండు కిలోమీటర్ల దూరం ఉంటుందండి. టోటల్ మెట్లు వచ్చేసి మనకి రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మెట్లు ఉంటాయండి. ఎక్కడానికి ఇంచుమించుగా గంటన్నర నుండి రెండు గంటల సమయం పడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే స్వామివారి యొక్క శంకు చక్రాలు మనకి కనిపిస్తాయి. అదేవిధంగా స్వామివారి యొక్క పాదముద్రలు కూడా ఇక్కడ కనిపిస్తాయండి. ఇక్కడ అంటే ఈ శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు అందరూ కూడా ఇక్కడ కొబ్బరికాయ కొట్టి అదేవిధంగా దీపాలను వెలిగించి పసుపు కుంకుమ కూడా ఇక్కడ స్వామివారికి సమర్పించి దేవుడికి దండం పెట్టుకుని వెళ్తుంటారండి. అందరూ కూడా గోవిందనామం చెప్పి ఇక్కడ నుంచి సో శ్రీవారి మెట్ల మార్గంలో చేరుకుంటారు తిరుమల. ఇక్కడ నుంచి కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత మనకి శ్రీవారి మెట్లు అయితే స్టార్ట్ అవుతాయండి. పైన కూడా శ్రీవారి మెట్లు అనే నేమ్ కూడా చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. చూసారండి, పైన శ్రీవారి మెట్లు తిరుమల నడక మార్గం అని. మనం ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు ముందుగా మనకైతే స్వామివారి యొక్క టెంపుల్ అయితే కనిపిస్తుందండి. వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ఇక్కడ నుంచి అయితే మనం మెట్ల మార్గం ద్వారా పైన తిరుమల అయితే చేరుకోవచ్చు. టోటల్ మెట్లు వచ్చేసి రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మెట్లు అండి. ఇది టోకెన్ ఉన్నా లేకపోయినా కూడా శ్రీవారి మెట్ల మార్గం ద్వారా మనం స్వామివారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలామంది టోకెన్ ఉన్నవారు మాత్రమే ఈ శ్రీవారి మెట్ల మార్గం ద్వారా తిరుమల వెళ్ళొచ్చని అనుకుంటున్నారండి. టోకెన్ మీకు దొరికినా ఆ సమయానికి దొరకకపోయినా కూడా మీరు ఈ నడక మార్గంలో వెళ్ళి శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి ఇక్కడ ముందు కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ మనల్ని అయితే స్కాన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ వారు మనం వెళ్తున్నటువంటి మార్గంలోనే ఇటువంటి ఉడతలు కూడా మనకి ఏంటంటే కనిపిస్తూ ఉంటాయండి. ఇది చూస్తూ మనం గోవిందనామాలు జపిస్తూ తిరుమల కొండకైతే చేరుకుందామండి. రండి.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద గిరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి మెట్ల మార్గం నుండి మేమైతే మెట్లు ఎక్కుతూ తిరుమల కొండపైకి వెళ్తున్నామండి. ఇప్పుడే స్టార్ట్ చేసాం. ఇప్పుడు మా అయితే ఒక వంద మెట్లు ఎక్కుంటాం. ఇక్కడ నుంచి ఇంకా రెండు వేల మూడు వందల చిల్లర పైన ఉన్నాయండి మెట్లు. కొంచెం కొంచెంగా పైకి ఎక్కి పైన కూడా మీకు ఏ విధంగా ఉందో చూపిస్తాను. ఇవాళ అయితే దివ్య దర్శన టోకెన్స్ అయితే మాకు దొరికినాయండి. మ్యాక్సిమం మనకి ఒక గంటలోపే అయిపోతాయి. మనకి శ్రీవారి మెట్ల మార్గం ద్వారా మనం ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు వెళ్ళొచ్చు. టోకెన్స్ అయితే మనకి ఐదు గంటల నుంచి ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. చూసారండి, శ్రీవారి మెట్ల మార్గంలో చాలా మంది భక్తులు ఈరోజు అయితే చాలా తక్కువ మంది ఉన్నారు మంగళవారం గురించి. ఇంకా మెట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. పైకి ఎక్కి మీకు పూర్తిగా ఈ శ్రీవారి మెట్ల మార్గం గురించి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ప్రజెంట్ అయితే ఆవేశం వస్తుంది.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద గిరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద గిరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
దివ్య దర్శనం టోకెన్ తీసుకున్న వాళ్ళు పన్నెండు వందల మెట్టు దగ్గర స్కాన్ చేయించుకోవాలండి. మనకి పన్నెండు వందల మెట్టు అన్నది రావడం జరిగింది. దీని తర్వాత మనకి స్కానింగ్ సెంటర్ ఉంటుంది. అక్కడ ఇచ్చినటువంటి టోకెన్ ఏదైతే ఉందో ఆ టోకెన్ మనం స్కాన్ చేయించుకోవాలి. ఇప్పుడైతే మన ఉన్నటువంటి స్టెప్ వచ్చేసి పదకొండు వందల మెట్టు అండి. దీని తర్వాత మనం పన్నెండు వందల మెట్టు దగ్గర మనం కింద తీసుకున్నటువంటి టోకెన్ ఏదైతే ఉందో దివ్య దర్శనం టోకెన్, దాన్ని ఖచ్చితంగా స్కాన్ అన్నది చేయించుకోవాలి. ఇలా చేయించుకుంటే మాత్రమే మనం ఈ దివ్య దర్శనం టోకెన్ ద్వారా శ్రీవారిని మనం దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇక్కడ ప్లేస్ కూడా నేను చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను.
మనం అయితే పన్నెండు వందల మెట్టు దగ్గరికి అయితే రావడం జరిగిందండి. ఇక్కడే మన యొక్క కింద తీసుకున్నటువంటి స్వామివారి యొక్క దర్శన టోకెన్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ స్కాన్ చేయడం జరుగుతుంది. పన్నెండు సంవత్సరాల లోపున్నటువంటి పిల్లలకైతే ఈ టోకెన్ అయితే ఇవ్వరు, కానీ పన్నెండు సంవత్సరాలు పైబడిన వారు ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా టోకెన్ అంటే అక్కడ తీసుకున్నటువంటి ఆ దర్శనకు సంబంధించినటువంటి టోకెన్ చూపిస్తే దాన్ని స్కాన్ చేయడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఖచ్చితంగా స్కాన్ చేయించుకుని వెళ్ళండి, మర్చిపోవద్దు.
దివ్య దర్శన టోకెన్స్ అన్నది మనం తీసుకున్న తర్వాత పన్నెండు వందల మెట్టు దగ్గర స్టాంప్ అనేది వేయించుకోవాలండి. మేమైతే ఇక్కడ స్కాన్ చేయించుకున్నాం. చూసారు బ్యాక్ సైడ్ అక్కడ స్కాన్ చేయించుకోవడం జరిగింది. ఆ, ఒకసారి స్కాన్ చేసిన తర్వాత మనం తీసుకున్నటువంటి టోకెన్ ఏదైతే ఉందో, మనకి ఇచ్చినటువంటి టోకెన్ ఇది కదండి. ఈ టోకెన్ మనకి ఇక్కడైతే స్కాన్ చేస్తారు, స్కాన్ చేసి పంపిస్తారు. అప్పుడైతేనే మనకి దివ్య దర్శనం ద్వారా శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి ఉంటుందండి. కరెక్ట్గా పన్నెండు వందల మెట్టు దగ్గర చూడండి, ఇక్కడ అందరూ కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా స్కాన్ చేయించుకోవడానికి ఉన్నటువంటి భక్తులు.
పన్నెండు వందల మెట్లు కంప్లీట్ అయినట్టుగా ఇటువంటి ఇండికేషన్స్ అయితే మనకి కనిపిస్తూ ఉంటాయండి. అంతేకాకుండా మనం మెట్లు ఎక్కుతున్నప్పుడు కూడా మెట్ల పైన కూడా మనకి నెంబర్ అన్నది రాయడం జరుగుతుంది. అంటే వందకి, రెండు వందలకి, మూడు వందలకి అదే విధంగా. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి రెండు వేల రెండు వందల మెట్లు కంప్లీట్ అయినట్టుగా ఇక్కడ స్టెప్ మీద కూడా రాశారండి. ఇక్కడ నుంచి మనకి సుమారుగా నూట ఎనభై ఎనిమిది మెట్లు ఉన్నాయండి. అంటే టోటల్ మనకి శ్రీవారి మెట్లు అయితే రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మెట్లు అండి. ఇది ఎక్కడానికి అయితే మనకి గంటన్నర సమయం పడుతుంది. కొంచెం ఫిట్గా ఉన్న వాళ్ళు, సన్నంగా ఉన్న వాళ్ళు, యాక్టివ్గా ఉన్న వాళ్ళు ఎక్కడానికి, కొద్దిగా పెద్దవారు కానీ, కొద్దిగా నడడానికి కొంచెం ఇబ్బందిగా ఉన్న వాళ్ళు కానీ ఎక్కడానికి అయితే సుమారుగా రెండు గంటల నుండి మూడు గంటల సమయం పడుతుందండి. ఎందుకంటే ఆగి ఆగి ఇలా కూర్చుని ప్రశాంతంగా స్వామివారి యొక్క నామాలు జపిస్తూ ఎక్కుతారు కాబట్టి. ఇక్కడ చూడండి, మనకి రెండు వేల మూడు వందల మెట్లు ఎక్కుతున్నట్టుగా ఇండికేషన్ అయితే అక్కడ ఇచ్చారు. ఇక్కడ నుంచి మనకి ఎనభై ఎనిమిది మెట్లే అండి శ్రీవారి మెట్లు కంప్లీట్ అవ్వడానికి. చూడండి, మనకి చివరికి వచ్చేసాం. చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఆవేశం కూడా వస్తుందండి మెట్లన్నీ ఎక్కడానికి. ఎందుకంటే శ్రీవారి మెట్లు అన్నది సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి ఇదే మెట్ల మార్గం ద్వారా తిరుమల కొండకి చేరుకున్నారని చెప్తుంటారు. టోటల్గా అది కంప్లీట్ అయిపోయినాయండి. మనకి దీపం కూడా కనిపిస్తుంది. దీన్ని అఖండ దీపాన్ని కూడా పిలవచ్చండి. ఎందుకంటే నిత్యం కూడా ఇక్కడికి దీపం అన్నది వెలుగుతూ ఉంటుందండి. ఎవరైతే మొక్కుబళ్ళు పెట్టుకున్నారో శ్రీవారి పాదాల మించి నడిచొద్దామని వాళ్ళందరూ కూడా ఇక్కడ వాళ్ళ కూడా తెచ్చుకున్నటువంటి ఆతుకుపారం కానీ, అగరబత్తులు కానీ, పసుపు కుంకుమ కానీ ఇక్కడ స్వామివారి యొక్క నామంగా ఉన్నటువంటి ఈ ప్లేస్లో మొత్తం అన్నీ కూడా స్వామివారికి అర్పించి తర్వాత ఇక్కడ మనస్ఫూర్తిగా ఈ యొక్క శ్రీవారి మెట్లు కంప్లీట్ అయినాయి కాబట్టి స్వామివారికి మనస్ఫూర్తిగా నమస్కరించుకుని వీళ్ళు పైకెత్తి చేరుకోవడం జరుగుతుంది. నాకైతే చాలా సంతోషంగా ఉందండి. టోటల్ కంప్లీట్ అయిపోయినాయి మెట్లన్నీ.
మనం శ్రీవారి మెట్లు అయితే ఎక్కడం జరిగిందండి. ఇదిగో టర్నింగ్ పాయింట్ ఇక్కడ అయిపోయిన తర్వాత చూసారు కదండి, ఇది చివరి మెట్టు. ఎవరైతే శ్రీవారి మెట్ల నుంచి వస్తారో అది చివరి మెట్టు అండి. మనకి పైకి ఎక్కిన తర్వాత మన లగేజ్ అయితే పైన ఉంటుంది. ఇక్కడ ఇంచుమించుగా దీంతో ఎవరైతే మొక్కుబళ్ళు ఉన్నాయో మొక్కుబళ్ళన్నీ కూడా ఇక్కడ తీసుకుంటూ ఉంటారు. అక్కడ దీపాన్ని కూడా ఇక్కడ వెలిగిస్తూ ఉంటారండి. చూసారు కదా.
ఓం నమో వెంకటేశాయ. ఇదే అండి చివరి పాయింట్. ఇక్కడి నుంచి మనకి ఒక అద్భుతమైనటువంటి మండపం అయితే కనిపిస్తూ ఉంటుంది. చూసారా మండపం? ఇక్కడ శ్రీవారి మెట్లు ఎక్కేసిన తర్వాత ఎండింగ్ లో మనకి ఆ అఖండ దీపం తర్వాత మనకి మండపం అయితే కనిపిస్తూ ఉంటుందండి, చూడొచ్చు. చూసారా, ఇది అంతా కూడా బయట ఓపెన్ ప్లేస్. ఇక్కడ నుంచి మనం లగేజ్ తీసుకోవడానికి స్ట్రైట్ వెళ్తే సరిపోతుందండి. అది కూడా చూపిస్తాను మీకు.
శ్రీవారి మెట్లు అయితే మొత్తం అన్ని కంప్లీట్ అయిపోయినాయండి. ఇక్కడ నుంచి మనం లగేజ్ కింద ఇచ్చాం కదండి, శ్రీవారి మెట్లు స్టార్టింగ్లోనే మనం లగేజ్ బ్యాగులు ఇవన్నీ ఇచ్చాం కదా, అది ఎక్కడ కలెక్ట్ చేసుకోవాలన్నది చూపిస్తానండి. ఇదన్నీ కూడా యాభై రూపాయల రూమ్లు అండి. నా ఎదురుగుండా కనిపిస్తున్నాయి కదండి, ఇండివిజువల్ హౌస్లా కనిపిస్తూ ఉంటాయి. అందులో ఒక్కొక్క దాంట్లో నాలుగు పోర్షన్లు అయితే ఉంటాయండి, ఏబిసిడి అలాగే. మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్తే రూమ్స్ అన్నది మనకి ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్లో ఎవరైతే రూమ్ బుక్ చేసుకోలేదో ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకునేటువంటి మిత్రులందరూ కూడా సిఆర్ఓ ఆఫీస్ అండి. ఇక్కడ నుంచి మనకి ఫ్రీ బస్సులు కూడా ఉంటాయి. మీరు స్టార్టింగ్ వెళ్ళిన తర్వాత మనకి ఆ ఫ్రీ బస్సులు శ్రీవారి యొక్క ఫ్రీ బస్సులు దొరుకుతూ ఉంటాయి. ప్రైవేట్ ట్రావెల్స్ వారు కూడా అందుబాటులో ఉంటారు. అక్కడి నుంచి మీరు సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీరు రూమ్ అయితే తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడికి వచ్చామండి, ఉచిత లగేజ్ సెంటర్ ఉంది కదండి. కింద మనం లగేజ్ ఇచ్చాం కదా, మీకు ఐడియా ఉంది కదా. లగేజ్ అన్నది ఇక్కడ మనం కలెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి అక్కడ ఒక రిసిప్ట్ ఇచ్చారు కదండి, స్లిప్. ఆ స్లిప్ ఇక్కడ చూపించి ఎవరైతే బ్యాగ్లో అక్కడ డిపాజిట్ చేశారో సేమ్ అదే పర్సన్ వస్తే మాత్రమే లగేజ్ ఇవ్వడం జరుగుతుందండి. ఎందుకంటే పేస్ అన్నది ఇక్కడ స్కాన్ చేస్తారు కాబట్టి, దానికి ఫోటో తీసుకున్నారు కాబట్టి ఆ సేమ్ ఆ రెండు టాలీ అవుతేనే మన లగేజ్ మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా ఫ్రీ అండి, ఒక రూపాయి కూడా ఎవరికి ఇవ్వనవసరం లేదు. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వస్తున్నటువంటి భక్తులకి లగేజ్ కౌంటర్ అన్నది టోటల్గా తిరుమల కొండపైకి ఎక్కిన తర్వాత కొద్దిగా అక్కడి నుంచి వాకబుల్ డిస్టెన్స్లో అంటే ఫిఫ్టీ మీటర్ దూరంలో మనకైతే లగేజ్ కౌంటర్ అయితే కనిపిస్తూ ఉంటుంది.
మన ఉచిత లగేజ్ కౌంటర్ అన్నది కింద శ్రీవారి మెట్ల దగ్గర ఇచ్చినటువంటి లగేజ్ ఏదైతే ఉందో మనకి శ్రీవారి మెట్లు పూర్తి ఎక్కిన తర్వాత ఇక్కడికి రావడం జరుగుతుందండి. మనం శ్రీవారి మెట్లు పైకి ఎక్కేసిన తర్వాత స్ట్రైట్ వచ్చి మనకి రైట్ సైడ్ తిరిగితే మనకి ఉచిత లగేజ్ కౌంటర్ అన్నది ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మన లగేజ్ అయితే తీసుకోవచ్చండి. ఇదంతా ఫ్రీ, ఒక రూపాయి కూడా కట్టనవసరం లేదు. చూసారు కదండి లగేజ్ కౌంటర్. ఇక్కడ శ్రీవారి మెట్ల దగ్గర ఇచ్చేసినటువంటి లగేజ్ అయితే ఇక్కడికి రావడం జరుగుతుంటుంది. ఇక్కడ లగేజ్ తీసుకోవడానికి భక్తులు అయితే లైన్లో ఉన్నారు, చూడొచ్చు.
చూసారు కదండి లగేజ్ కౌంటర్. మీకు ప్లేస్ అన్నది ఇంకా చాలా క్లియర్గా చూపిస్తాను రండి. మనం పైకి వచ్చిన తర్వాత అంటే స్ట్రైట్ రోడ్డు మార్గం అయితే చూపిస్తానండి. మనం శ్రీవారి మెట్ల నుంచి ఎండింగ్ పాయింట్కి వచ్చిన తర్వాత మనకి దీపం వెలిగిస్తారు కదండి, అక్కడి నుంచి స్ట్రైట్ వచ్చేయండి. వచ్చిన తర్వాత మనకి ఇదిగోండి స్వామివారి యొక్క జలప్రసాదం కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి మనకి దాని పక్కనే ఇదిగోండి లగేజ్ కౌంటర్, ఉచిత లగేజ్ కౌంటర్ దగ్గర వెళ్ళిన తర్వాత స్ట్రైట్ వెళ్తే మీకు ఆ ప్లేస్ అన్నది కనిపిస్తుంటుందండి. మీరు ఇక్కడి నుంచి వస్తారు ఇలాగ స్ట్రైట్ చూసారు కదా. ఓం నమో వెంకటేశాయ. ఇక్కడ నుంచి సిఆర్ఓ ఆఫీస్ దగ్గరలో ఉంటుందండి. సిఆర్ఓ ఆఫీస్కి వెళ్తే అక్కడ మీకు రూమ్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది.
నేను ఫ్రీ బస్ ద్వారా సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి అయితే రావడం జరిగిందండి. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనకైతే అకామిడేషన్ అన్నది ఇవ్వడం జరుగుతుంది ఆఫ్లైన్లో. ఇక్కడ యాభై రూపాయల రూము, వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల వరకు కూడా మనకి రూమ్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. రైల్వే రిజర్వేషన్ కౌంటర్ కనిపిస్తుంది కదండి, అక్కడి నుంచి కొద్దిగా రైట్ తిరిగితే అంటే టీ సెంటర్ పక్క నుంచి తిరిగితే మనకి సిఆర్ఓ ఆఫీస్ అన్నది కనిపిస్తూ ఉంటుందండి. ఇక్కడ ఆఫ్లైన్లో రూమ్స్ అన్నది మనకి ప్రతిరోజు కూడా ఇవ్వడం జరుగుతుంది. దానికోసం ముందుగా మనం అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. మన దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ పట్టుకెళ్తే మీకు చూపిస్తాను ఆ ప్లేస్ ఎక్కడ అన్నది. ఇక్కడ మనకి ఆన్లైన్లో ఎవరైతే రూమ్ బుక్ చేసుకున్నారో ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకున్నటువంటి మిత్రులు కూడా సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వచ్చి ఇక్కడ మనకి ఏఆర్పి కౌంటర్ ఉంటుందండి. అంటే స్వామివారికి టీటీడీ జలప్రసాదం ఉంది కదండి, దాని పక్కనే చూడండి ఏఆర్పి కౌంటర్ ఉంది కదా, ఏఆర్పి కౌంటర్ దగ్గరికి వెళ్తే ఆన్లైన్లో రూమ్ బుకింగ్ చేసుకున్నటువంటి మిత్రులకి రూమ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఆఫ్లైన్లో రూమ్లు అయితే ఇక్కడ చూడండి ఎదురుకుంటా సిఆర్ఓ జనరల్ ఉంది కదండి ఇక్కడ. అదేవిధంగా విఐపీలు ఎవరైతే ఉన్నారో అంటే M L A, M P, M L C, T T D board member ద్వారా వచ్చినటువంటి భక్తులకు కూడా రూమ్ అన్నది ఇక్కడే ఇవ్వడం జరుగుతుందండి. వాళ్ళకు కూడా ఇక్కడ ఆఫ్లైన్లో రూమ్ తీసుకునేటువంటి భక్తులు కొద్దిగా కిందకి వెళ్తే క్యూ లైన్ ఉంటుందండి. క్యూ లైన్లో నుంచుని మీరైతే రూమ్ తీసుకోవచ్చు. ఇది ఆన్లైన్లో రూమ్ బుకింగ్ చేసుకునేటువంటి మిత్రులకి ఏఆర్పి కౌంటర్ ఇది. ఇక్కడికి వెళ్తే మీరు తీసుకున్నటువంటి ప్రింట్అవుట్ని బట్టి పట్టుకెళ్తే దాన్ని స్కాన్ చేస్తారండి. ప్లేస్ సరిగ్గా చూడండి, ఇదంతా సిఆర్ఓ ఆఫీస్.